హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ లంచ్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా పప్పు రెసిపీని తయారు చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, 4 చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటా ముక్కల్ని మెత్తగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. పుల్లటి వాటిల్లోకి మెంతుల రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి 3 కప్పుల వాటర్ వేసుకుని వాటర్తో పాటు ఈ టమాటా మిశ్రమంలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. మీరు నార్మల్గా వాడే కందిపప్పునైనా తీసుకోవచ్చు. ఈ పప్పు ఉడకడానికి టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ కందిపప్పుని వాడుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకుంటే పప్పు తయారవుతుంది. ఇందులో ఇంకా చింతపండు అది ఏం అవసరం లేదండి. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా పప్పు తయారైంది. ఈ పప్పు చపాతీలోకి, అన్నంలోకి, మసాలా రైస్లోకి తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతి కూర పన్నీర్ని చూద్దాము. 2 కట్టల మెంతి కూరని వాటర్లో సాల్ట్ వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి కొద్దిగా నీరు తగ్గిన తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, జీలకర్రని వేసుకుని ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసుకుని ఒక అర స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకుని వేసుకోవాలి. మెంతి ఆకు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకుంటే ఆకులో ఉండే చేదనేది తగ్గుతుందండి. ఆకుకూరల్ని కడిగిన వెంటనే కట్ చేయకుండా కొద్దిగా నీరు తగ్గిన తర్వాత కట్ చేసుకుంటే ఉడికేటప్పుడు ఆకు నుంచి ఎక్కువ వాటర్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకోవాలి. 2 చిన్న సైజు టమాటాలను తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కూర రుచికి తగినంత కారాన్ని వేసుకుని పావు స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత ఇందులోకి మనం 200 గ్రాముల పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. పన్నీర్ని ఫ్రోజన్లోంచి తీసిన వెంటనే మనం కూరలో వేయకుండా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళల్లో పన్నీర్ని వేసుకుని ఆ తర్వాత కూరలో వేసినట్లయితే పన్నీరు సాఫ్ట్గా ఉంటుందండి. మళ్ళీ పన్నీర్ని విడిగా ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఆకుకూరలకి ఎక్కువ సాల్ట్ పట్టదండి. ఇందులో మీరు కావాలనుకుంటే టమాటాలు స్కిప్ చేయొచ్చండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. అంతే, ఎంతో సులభంగా మెంతి కూర పన్నీరు తయారైంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వంకాయ ఉల్లికారం కూరని చూద్దాము. ఈ విధంగా తయారు చేసినట్లయితే అన్నం మొత్తం ఈ కూరతోటే తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ముందుగా కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్రని వేసుకుని వీటినన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుని మనం దొండకాయ కూరను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను 20 ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఇవి కారం తక్కువగా ఉండే కాశ్మీరీ చిల్లీస్. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 చిన్న సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకుని ఒక అర స్పూను పసుపు, చిటికెడు ఇంగువని వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా గుత్తిగా కట్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయలతోటి చేస్తున్నానండి. వీటిని 4 ముక్కలుగా మధ్యకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా గుత్తి దొండకాయతోటి కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే చింతపండును కూడా నానబెట్టుకుని మిక్సీ ఆడేటప్పుడే వేసుకోవచ్చండి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఈ వంకాయ కూరని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. అన్ని వంకాయల్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఫాస్ట్గా కాకుండా కొద్దిగా స్లోగా కలుపుకుంటే వంకాయలు చిదురైపోకుండా ఉంటాయండి.
ఈ విధంగా ఆయిల్లో ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని వేసుకున్నానండి. ఈ విధంగా వాటర్ వేసుకుంటే గ్రేవీగా బాగుంటుందండి. ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లెయిన్ రైస్లోకి తినచ్చు, చపాతీలోకి సైడ్ డిష్గా నలుచుకోవచ్చండి. ప్లెయిన్ బిర్యానీల్లో కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్గా ప్లెయిన్ బిర్యానీని చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో ఏ విధంగా తయారు చేసుకోవాలంటే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హోల్ స్పైసెస్ వేసుకోవాలి. స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకుని ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి, పచ్చిమిర్చి తరుగుని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యాన్ని ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్నట్లయితే ఉడికేటప్పటికి పొడి పొడిగా వస్తుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. బాస్మతి బియ్యం అయితే 1కి 1.5 వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 1కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలండి. అదే సోనా మసూరి బియ్యం అయితే 2 విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత కలుపుకోవాలి. చాలా పొడి పొడిగా వస్తుందండి. బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే అన్నం ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. లాస్ట్లో మీరు ఒక స్పూను నెయ్యి వేసుకున్న రైస్ అంతటికి నెయ్యి పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా సింపుల్ థాలీ రెడీ అయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.